హాయ్ అండి, welcome back to my channel Sailaja Krishna వాళ్ళకి. అందరూ ఆనందంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈరోజు అయితే వారాహి నవరాత్రుల్లో ఏడవ రోజు అండి పూజనైతే చేసుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక ప్రత్యేకమైన దీపాన్ని అయితే వెలిగించుకోవాలి. వారాహి అమ్మ నవరాత్రులు చేసుకోలేని వాళ్ళు ఏడవ రోజు, ఎనిమిదవ రోజు, తొమ్మిదవ రోజు చేసుకుంటే చాలా మంచిదండి. ఈ మూడు రోజులు చివరి రోజుల్లో చేసుకుంటే మంచిది. వారాహి అమ్మవారికి అయితే ఉదయం పెట్టుకున్న పువ్వులను అయితే తీసేసానండి. తీసేసి ఈ విధంగా పువ్వులతో అలంకరించుకున్నాను. మన దగ్గర ఏ పువ్వులు ఉంటే ఆ పువ్వులతో అలంకరించుకోవాలి. ఈ విధంగా మొత్తం కూడా ఈ పువ్వులతో అలంకరించుకున్నాను. తర్వాత అమ్మవారికి అయితే ఈ విధంగా గులాబీ పువ్వులతో అలంకరించుకున్నాను. రోజు కూడా పసుపు కుంకాలు అయితే ఈ తొమ్మిది రోజులు కూడా అలాగే ఉంచుకోవాలండి. తర్వాత బెల్లం పానకాన్ని, అదేవిధంగా దానిమ్మ గింజలను కూడా ఈ విధంగా పెట్టుకున్నానండి. ప్రతిరోజు కూడా నైవేద్యంగా ఈ రెండు అయితే కంపల్సరీగా పెట్టుకోవాలి. అయితే ఏడవ రోజు శాకాంబరి అవతారం అండి వారాహి మాత. అందుకోసం అని చెప్పేసి మన దగ్గర ఉన్న ఏవైనా కూరగాయలను అయితే పెట్టుకొని పూజనైతే చేసుకోవాలి. నేనైతే ఈ విధంగా టమాటీని, అదేవిధంగా ఎర్రదుంపని, తర్వాత ఈ బొప్పాసి పండుని ఈ విధంగా పెట్టుకున్నానండి. దానిమ్మ దానిమ్మ పండుని మీ దగ్గర ఏ ఉంటే అవి పెట్టుకోండి. నాకైతే ఈరోజు అవ్వలేదు, అందుకోసం అని చెప్పేసి నా దగ్గర ఇవి ఉన్నవే ఇవి పెట్టుకున్నాను. ఇప్పుడైతే అమ్మవారికి రెండు వైపులా కూడా రెండు దీపాలను అయితే పెట్టుకున్నానండి. ఈరోజు ఏడవ రోజు ప్రత్యేకమైన దీపాన్ని పెట్టుకోవాలి. అది ఏ విధంగా పెట్టుకోవాలో ఒకసారి అయితే ఈ వీడియోలో చూడండి. భూమి నుంచి పండే వస్తువులన్నింటినీ కూడా ఈరోజు అయితే పెట్టుకోవాలండి. అమ్మవారు అయితే శాకాంబరి అవతారం కాబట్టి ఈ విధంగా నేనైతే భూమి నుంచి వచ్చినవి కొన్ని మాత్రమే తెచ్చుకొని ఈ విధంగా పెట్టుకుంటున్నానండి. ఇది చిలకడ దుంప. ఈ విధంగా అమ్మవారికి అయితే నేనైతే నా దగ్గర ఉన్న వాటితో ఈ విధంగా పూజనైతే చేసుకుంటున్నాను. మీ దగ్గర ఉంటే అన్నీ కూడా పెట్టుకొని చేసుకోవాలండి. కూరగాయలన్నీ కూడా తెచ్చుకొని పూజనైతే చేసుకుంటే చాలా మంచిది. నా దగ్గర అయితే ఇవే ఉన్నాయి, వీటితోనే పూజ చేసుకుంటున్నాను. ఇప్పుడైతే ఈ రెండు దీపాలని వెలిగించుకోవాలి. దీపాలను అయితే వెలిగించుకోవాలండి. అమ్మవారి నామాన్ని అయితే మనసులో తలుచుకుంటూ ఓం శ్రీ వారాహి మాతయ నమః అనుకుంటూ ఈ విధంగా రెండు దీపాలను కూడా వెలిగించుకోవాలి. అమ్మవారికి అయితే వెలిగించుకున్న తర్వాత ఈ విధంగా ధూపాన్ని అయితే చూపించుకోవాలి. అమ్మవారికి అయితే ధూపం అంటే ఎక్కువ ఇష్టం అండి. వారాహి మాత పూజ చేసిన, దుర్గామాత పూజ చేసిన, ఏ ఏ దేవతల పూజలు చేసినా సరే ఎక్కువగా ధూపాన్ని అయితే వెయ్యాలండి. ఈ విధంగా దీపాన్ని అయితే వెలిగించుకున్నాను. చక్కగా ఈ పువ్వులు అయితే అలంకరించుకున్నాను. అమ్మవారు అయితే ఎంత అందంగా ఉన్నారండి.
दयानिधे आद्याया चित्स्वरूपाय निर्विकारा निरञ्जना बोधातीता ज्ञानगम्या कूटस्थानन्दविग्रह अग्राह्यातेन्द्रिया शुद्धा धत्ते सा देहं तत्तत्कार्यैकसाधकम्। तत्र भूधरनाथाय यज्ञविस्तारहेतवे विद्युत्केश।
ఏడవ రోజు ఒక ప్రత్యేకమైన దీపాన్ని అయితే పెట్టుకుంటాం కదండి. ప్రతిరోజు ఒక ప్రత్యేకమైన దీపాన్ని అయితే పెట్టుకుంటున్నాం కదా. ఈరోజు అయితే నేనైతే కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకుంటున్నానండి. రాగి లేదా ఇత్తడి ప్లేట్ని తీసుకొని దానికైతే గంధంతో కుంకుమతోని బొట్లు పెట్టుకొని దానిపైన ఒక ప్లేట్ని అయితే పెట్టుకోవాలండి. పెట్టుకొని దాన్ని నింపుగా కూడా బియ్యాన్ని అయితే వేసుకోవాలి. బియ్యాన్ని అయితే దీన్ని నింపుగా ఇలాగ వేసుకొని కొబ్బరికాయని అయితే కొట్టుకోవాలండి. కొబ్బరికాయ కొట్టుకొని ఈ విధంగా ఒక ముందు భాగాన్ని అయితే తీసుకొని ఈ విధంగా పెట్టుకోవాలండి. దీనికైతే నేను గంధంతో కుంకుమతో బొట్లను అయితే పెట్టుకున్నాను. పెట్టుకున్న తర్వాత ఇందులో ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసుకొని దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఇప్పుడైతే ఈ దీపాన్ని అయితే వెలిగించుకోవాలండి. ఈ కొబ్బరికాయ దీపాన్ని అయితే ఈ విధంగా ఆవు నెయ్యితో కానీ నువ్వుల నూనెతో కానీ వెలిగించుకోవాలి. ఈ విధంగా వెలిగించుకొని అమ్మవారిని అయితే మనసులో అనుకుంటే దీపాలను అయితే వెలిగించుకోవాలి. ఈ విధంగా రెండు రెండు ఒత్తులు ఒక ఒత్తుగా చేసుకొని ఈ విధంగా వెలిగించుకున్నానండి. ఈ విధంగా కొబ్బరికాయ దీపాన్ని అయితే వెలిగించుకున్నానండి. ఈ విధంగా పువ్వులతో అలంకరించుకోవాలి చక్కగాను. అమ్మవారికి అయితే నేను అష్టోత్తర శతనామావళి అయితే చదువుకున్నానండి. చదువుకొని పూజనైతే చేసుకున్నాను. అమ్మవారికి అయితే ఈ విధంగా కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకొని పూజనైతే చేసుకున్నానండి. ఏడవ రోజు అయితే అమ్మవారికి కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకున్నాను. ఇంకా మనకైతే వారాహి నవరాత్రులు రెండు రోజులే ఉన్నాయండి. ఈ ఈ ముందు ముందు చేసుకోలేని వాళ్ళు, వారాహి నవరాత్రులు చేసుకోలేని వాళ్ళు ఈ చివరి మూడు రోజులు కూడా ఏడో రోజు, ఎనిమిదో రోజు, తొమ్మిదో రోజు పూజ చేసుకుంటే చాలా మంచిదండి. లేదనుకుంటే లాస్ట్ రోజు అయినా సరే అమ్మవారి పూజ చేసుకుంటే చాలా మంచిది. ఈ విధంగా కొబ్బరికాయ దీపాన్ని అయితే పెట్టుకున్నాను. ఈ కొబ్బరికాయ దీపం అయితే కొండెక్కిన తర్వాత ఆ కొబ్బరికాయని అయితే పారే నీటిలో వేసేయాలి. ఆ బియ్యాన్ని అయితే మనం పరమాన్నంగా వండుకొని లేదా అన్నంగా వండుకొని తినాలండి. అయితే ఈ ఈ పరమాన్నం కానీ అన్నం కానీ వండిన రోజు అయితే ఎన్వి వండకూడదు. ఆ విధంగా ఈ కొబ్బరికాయనైతే మనం ఉపయోగించుకొని దీపాన్ని అయితే పెట్టుకొని అమ్మవారి అనుగ్రహం అయితే పొందవచ్చు. ఈ విధంగా నేనైతే ఏడవ రోజు అమ్మవారికి అయితే పూజనైతే చేసుకున్నానండి. ఈ విధంగా పువ్వులను అయితే అలంకరించుకున్నాను. ఈ పువ్వులు అలంకరించుకునేటప్పుడు అమ్మవారు అయితే ఎంతో అందంగా ఉన్నారండి. ఈ పువ్వులు కూడా చాలా బాగున్నాయి. నేను వేరే దగ్గర అయితే తెచ్చుకున్నాను. ఈ విధంగా నేనైతే కొబ్బరికాయ దీపం పెట్టుకొని మన ఇంట్లో ఉండే వెజిటబుల్స్ అన్నీ కూడా ఈ విధంగా పెట్టుకొని అమ్మవారికి అయితే పూజనైతే చేసుకున్నాను. ఏడవ రోజు అమ్మవారు శాకాంబరి అవతారం అండి. అందుకోసమని ఈ విధంగా చేసుకున్నాను. మీకు ఈ వీడియో ఉపయోగపడుతుందని అనుకుంటున్నాను. ఈ వీడియోని అయితే మీరు మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఎందుకంటే ఈ పూజ గురించి తెలియని వాళ్ళకి ఈ వీడియో చూసినట్లయితే ఈ పూజ చేసుకోవాలని తెలుస్తుంది. అందుకోసమని చెప్పేసి మీరైతే ఈ వీడియోని అయితే షేర్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి. అలా చేసినట్లయితే మరి మరికొన్ని వీడియోలు అయితే పెట్టాలనిపిస్తుంది. అందుకోసమని చెప్పేసి మీరు ఈ పూజ ఏ విధంగా ఉందో కామెంట్ అయితే చేయండి. ఈ పూజలు ఏమైనా లోపాలు ఉన్నా కూడా మీరు కామెంట్ చేసి చెప్పండి. Thank you friends, watch చేసినందుకు thank you very much.